ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణ స్థానిక బలిజ మహిళా సంక్షేమ సంఘ కార్యాలయంలో గవర్నమెంట్ హై స్కూల్ నందు చదివి పదవ తరగతి పాసైన బలిజ విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక నగదు బహుమతులు మరియు సర్టిఫికేట్లు దాచుకునేందుకు ఒక ఫైల్ను ఇచ్చి విద్యార్థిని విద్యార్థులను సత్కరించారు. బలిజ మహిళా సంక్షేమ సంఘ అధ్యక్షురాలు పద్మావతి ప్రసంగిస్తూ బలిజ సంక్షేమ సంఘం పెట్టి ఈ రోజుతో ఒక సంవత్సరం పూర్తి అయిందని, బలిజ కులస్తుల్లో ఉన్న పేద విద్యార్థిని విద్యార్థులకు మరియు ఏ ఆసరా లేని ఆరోగ్యం సరిగా లేని వ్యక్తులకు మా వంతు సహాయ సహకారాలు అందించామని, అడపాల సురేష్ జ్ఞాపకార్థం వారి సతీమణి ఏడు మంది విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహక ఆర్థిక సహాయాన్ని అందించారని అన్నారు. ముఖ్య అతిథిగా వచ్చిన సారంగం శ్రీనివాసులు ప్రసంగిస్తూ పదవ తరగతిలో స్టేట్ మూడవ ర్యాంక్ సాధించిన సాయి వైశాలికి ఎం శ్రావ్య నగదు బహుమతికు ప్రోత్సాహకం బహుమతిని ఇచ్చారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు ఆస్తి కంటే కూడా విద్యను అందించాలని, వారు ఊహించని స్థాయికి ఎదుగుతారని, పేద మధ్యతరగతి కుటుంబాల్లో జన్మించిన పిల్లలు విద్యకు కష్టపడి ఇష్టపడి చదివి భవిష్యత్తుకు బంగారు బట్టలు వేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షురాలు సారంగం శ్రీలక్ష్మి, ఉపాధ్యక్షురాలు అరుణ, సువర్ణ లక్ష్మి, ఉష, పెద్ద సంఖ్యలో బలిజ మహిళలు పాల్గొన్నారు.
ఇళత్తూరు సరోజనమ్మ మనవరాలు దేవి అకాల మరణం చెందింది. అలాగే బలిజ సంఘానికి పద్దెనిమిదేళ్లుగా పనిచేసిన కొళత్తూరు సుధాకర్ కుమారుడు జస్వంత్ సాయి కూడా ఎంటెక్ అబ్బాయి అకాల మరణం చెందారు. వాళ్ళ మృతికి రెండు నిమిషాల సంతాపం తెలపవలసిందిగా కోరుతున్నాను.
టెన్త్లో స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. చాలా మెరిట్ స్టూడెంటు, తెలివైన అమ్మాయి. ఇటువంటి అమ్మాయిలకి బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉన్నది. బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు బలిజలలోని పేద విద్యార్థిని విద్యార్థులకు తమ వంతు ఉడతా సహాయంగా ప్రోత్సాహ బహుమతులు అందించి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. బలిజ మహిళా సంక్షేమ సంఘం పెట్టడానికి కారకులు ఎవరో కానీ వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు పేద విద్యార్థిని విద్యార్థులకు ఎన్నో రకాలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మెరిట్ స్టూడెంట్స్ని వాళ్ళు తగిన విధంగా సత్కరించి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. బలిజ మహిళా సంక్షేమ సంఘం వాళ్ళు ఇదే విధంగా అనేక కార్యక్రమాలను ఐకమత్యంతో విడిపోకుండా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు సత్ బహుమతి పొందిన విద్యార్థిని విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. తల్లిదండ్రులు విద్యార్థి పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తి కన్నా కూడా విద్య ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు ఊహించని స్థాయికి వెళ్తారు. కష్టపడి ఇష్టపడి చదవండి, మీరు మంచి స్థాయికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మంచి స్థాయికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలామంది పేద కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి ప్రతిభకు పేదరికం అడ్డు కాదు. మీరు ఎంత కష్టపడి చదివితే అంత మంచి స్థాయికి వస్తారు.
దీవెన కింద మేమిచ్చినటువంటి అమౌంట్స్: సమయం సంధ్య పన్నెండు వేల ఐదు వందలు, నామాల దుర్గాదేవిక పద్నాలుగు వేలు, రావూరి మాధురి పన్నెండు వేలు, మలిశెట్టి సంధ్య మలిశెట్టి లక్ష్మి ఏడు వేలు, మదిశెట్టి అనుష్క పదిహేను వేలు, కర్ణా భవ్య పదివేలు, సింగంశెట్టి లావణ్య పన్నెండు వేలు, విజయలక్ష్మి ఐదు వేలు, నామాల శ్రీనివాసులు ఎనిమిది వేలు, పోకల జనార్దన్ ఏడు వేలు, నామాల సునీత ఏడు వేలు, దొంది విజయశేఖర్ ఏడు వేలు, గోదావరి మైథిలి ఏడు వేలు, ఆవుల మధుసూదన్ పదివేలు, పసుపులేటి శృతి ఎనిమిది వేలు, మోపూరు చందన ఏడు వేలు. పసుపులేటి శృతి అయితే మేమిచ్చిన అమౌంట్ కాకుండా నెల్లూరు నుంచి నాగిశెట్టి మురళీకృష్ణ గారు అయితే ఎనభై వేల రూపాయలు సహాయం చేశారు. ఆ పాప ఇంటర్మీడియట్ చదవడానికైతేనేమి, ఆ అమ్మాయి బీటెక్ కంప్లీట్ అవ్వడానికైతేనేమి, ఎంసెట్ రాయడానికి మొత్తం కలిపి ఆ పాపకే మేము లక్ష రూపాయల దాకా సహాయం చేయడం జరిగింది. ఇదంతా మేము ఈ సంవత్సరంలో సాధించినటువంటి విజయాలు. ఇంకా ఈ సంవత్సరమే కాకుండా ఇప్పుడు వచ్చే సంవత్సరంలో కూడా దీనికంటే పదింతల సహాయం మా బలిజ మహిళా సంక్షేమ సంఘం ద్వారా చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
వాళ్ళ సొంత నిధుల్ని మన బలిజ విద్యార్థుల ప్రోత్సాహకం కింద ఇచ్చారు. ఈ ప్రోత్సాహకాలని మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా మేము రిఫర్ చేసి ఇప్పించాము. ఆ పిల్లలు వచ్చేసి మదిశెట్టి సాయి అనుష్క పదివేల రూపాయలు ఇప్పించాము, కర్ణా భవ్య పదివేలు, సమయం సంధ్య పదివేలు, అడపాల సాయి కార్తిక్ పదివేలు, పసుపులేటి శృతి రెండు వేల ఐదు వందలు, ముని సంతోష్ రెండు వేల ఐదు వందలు. ఇవి నెల్లూరు కాపు భవన్ ద్వారా మేము ఇప్పించాము. కరెక్ట్గా సంవత్సరం అయింది. లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో స్టార్ట్ చేసాము. ఈ సంవత్సర కాలంలో మేము మూడు లక్షల రూపాయల దాకా విద్యార్థులకైతేనేమి, బాగలేని మహిళలకైతేనేమి, ఒంటరి ఆడవాళ్ళకైతేనేమి ఇలా చాలా రకాలుగా సహాయం చేశాము. ఇంత విజయంగా సాధిస్తామని అయితే మేము అనుకోలేదు. ఏదో స్టార్ట్ చేశాము, మనకు వచ్చిన అవకాశాలని ఉపయోగించుకుంటాము అన్న విధంగా చేశాం. కానీ కానీ ఈ మేము చేసిన ఈ మూడు లక్షల సాయం ప్రతి ఒక్కరికి న్యాయమైందని మేము అనుకుంటున్నాము. ఈ మూడు ఈ సంవత్సరంలో మేము చేసినటువంటి కార్యక్రమాలు: ఊస సాయిశ్రీకి ఐదు వేల రూపాయలు ఇప్పించాము, భరద్వాజ్ ఐదు వేలు, సమయం సంధ్య ఐదు వేలు, నామాల దుర్గాదేవి ఐదు వేలు, పసుపులేటి శృతి ఐదు వేలు, రావూరి మాధురి ఐదు వేలు, బండ్ల సుప్రజ ఐదు వేలు, మోపూరు చందన ఐదు వేలు. ఈ మోపూరు చందన అనే అమ్మాయికి మేము ఐదు వేలు ముందుగా ఇచ్చాము. తర్వాత ఆ అమ్మాయికి పెళ్ళి అని తెలిసి ఆ అమ్మాయి పెళ్ళికి కావాల్సినటువంటి చీరలు, పసుపు కుంకుమ, గాజులు, దుప్పటి, చీర, ఆ అమ్మాయికి కాపురానికి వెళ్తే ఏవైతే అవసరం అవుతాయో అవన్నీ ఐటమ్స్ని కూడా మా బలిజ మహిళా సంక్షేమ సంఘం తరపున ఇవ్వడం జరిగింది. దానికి గాను ఆ అమ్మాయికి మేము ఆరు వేల రూపాయల ఆరు వేల ఎనిమిది వందల రూపాయల అమ్మాయికి ఇవ్వడం జరిగింది. అలాగే ఆ అమ్మాయికి బీరువా కూడా తీసి ఇవ్వడం జరిగింది. ఆ అమ్మాయికి ఒక్కదానికే పదిహేను వేల రూపాయలు ఇచ్చాము. ఆ అమ్మాయి పెళ్ళికి అయితేనేమి, ఇంకేదైనా ఇతర ఖర్చులు, బీరువాలు, ఆ అమ్మాయి పెళ్ళికని కొంతమంది విరాళంగా ఇచ్చిన అమౌంట్ మొత్తం కలిపి ఆ పాపకి పదిహేను వేలు అయితే ఇచ్చాము. రావూరి మాధురి వీళ్ళకి అమెరికా నుంచి ఆప్తా ద్వారా ఇరవై వేల రూపాయలు రెండు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు డాలర్లని వాళ్ళు పంపించారు. ఆప్తా ద్వారా వీళ్ళకి మన ఇండియన్ కరెన్సీలో ఇరవై వేల రూపాయలు ఒక రావూరి మాధురి అనే అమ్మాయి బీటెక్ చదివిన అమ్మాయికి ఇచ్చాము. అలాగే సాయి సురేఖ అనే అమ్మాయికి కూడా ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఆ పాపకు కూడా ఆప్తా ద్వారానే ఇచ్చాము. మదిశెట్టి అనుష్క ఆ పాపకు కూడా ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మా బలిజ మహిళా సంక్షేమ సంఘం ద్వారా ఇచ్చాము.
కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులందరికీ నా అభినందనలు.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంవత్సరం క్రితం మేము బలిజ మహిళా సంక్షేమ సంఘం స్థాపించాలా అని అనుకున్నప్పుడు చాలా భయపడ్డాం. ఇది కులానికి సంబంధించింది, అందులో మహిళలు ఇప్పటి వరకు మన తెలుగు రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఎక్కడ కులానికి సంబంధించింది బలిజ మహిళా సంఘం అనేది ఎక్కడ ఏర్పాటు చేయలేదు. మొట్టమొదటిసారి కులానికి సంబంధించిన సంస్థ ఏర్పాటు చేయాలని చాలా భయపడ్డాము. కానీ ఈ సంస్థ ఎంత ముందుకు దూసుకెళ్ళిందంటే మేము ఊహించినంత విజయపదంలో నడుచుకుంటూ పోయింది. దానికి మాకందరికీ చాలా గర్వంగా ఉంది. అసలు ఈ సంస్థను మేము స్థాపించిన ఉద్దేశం వేరు, ఇది దూసుకెళ్తున్న మార్గం వేరే విధంగా ఉంది. ఎందుకంటే ఫస్ట్ మేము దీన్ని స్థాపించడానికి ముఖ్య కారణం మహిళలు, ఎంతోమంది మహిళలు ఇళ్లల్లో చెప్పుకోనాటివి ఎన్నో సమస్యలకు గురవుతూ ఉన్నారు. వాళ్ళకి మనం ఏదైనా ఒక సహాయం చెయ్యాలి మన సంఘం ద్వారా, వాళ్ళ బయట ఉన్న సమస్యలు అంటే కాలేజీల్లో, స్కూళ్ళల్లో, ఆఫీసుల్లో ఎంతోమంది మహిళలు చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఆ సమస్యలకి మనకు ఒక పరిష్కార మార్గం మనం చేయగలిగింది మన మహిళలకు మనం చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో ఈ సంస్థనైతే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ విధంగా మేము ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేశాము. మా బలి మేము చేసే కార్యక్రమాలను చూసి ఎంతోమంది దాతలు ముందుకొచ్చి, అంటే మనలో ఎంతోమంది సహాయం చేయాలా అనుకునే దాతలు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళకి చేయడానికి ఒక మార్గం కావాలి. దానికి వీళ్ళైతే సక్రమంగా చేయగలరు, వీళ్ళ ద్వారా అయితే మన మనం ఇచ్చే విరాళాలు సద్వినియోగం అవుతాయి. వీళ్ళు విద్యార్థులను ఎంపిక చేయడంలో కానీ ఏ విషయంలో కూడా బాగా కరెక్ట్గా చేస్తారు, పారదర్శకంగా చేస్తారు, నిష్పక్షపాతంగా చేస్తారు అనే ఒక నమ్మకంతో మా సంస్థకు విరాళాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు సహాయం చేయడానికి ఒక ప్లాట్ఫామ్గా ఎంచుకున్నారు మమ్మల్ని. అది చాలా గర్వంగా ఉంది మాకు. ఆ విధంగా మేము ఎంతోమంది పేద విద్యార్థులు, తల్లిదండ్రులు లేని విద్యార్థులు, ప్రతిభ గల విద్యార్థులకు మా సంస్థ ద్వారా సహాయము చేయడం జరిగింది. మా సెక్రటరీ అవన్నీ కూడా మీకు చదివి వినిపించారు. అదేవిధంగా ఒక మా మన బలిజ ఆడపడుచుకి, ఒక నిరుపేదరాలకి వివాహం జరుగుతూ ఉంటే వాళ్ళ ఇంటికే వెళ్ళి మేము స్వయంగా వెళ్ళి అమ్మాయికి కావాల్సిన వస్తువులన్నీ అందజేయడం, దాదాపు ఇరవై వేల రూపాయలు విలువ చేసే వస్తువులను అందజేయడం జరిగింది. అదేవిధంగా మా ద్వారా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఎంతోమంది ద్వారా, అది మీకు ఇప్పుడే చదివి వినిపించారు. ఆప్తా కంపెనీ, అమెరికా కంపెనీ, మన సులక్ష్మక్క గారి అల్లుడు హరికృష్ణ గారు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి అక్కడ స్థాపించున్నారు. వాళ్ళు మన బలిజ పేద విద్యార్థులకు సహాయం చేయడానికి అమెరికాలో స్థాపించారు. దాని ద్వారా కూడా ఇద్దరు పిల్లలకి అమౌంట్ తెప్పించి ఇవ్వడం జరిగింది. అదే రకరకాలుగా ఎక్కడ ఎన్ని మార్గాలు ఉన్నా, చేయూత ఫౌండేషన్ కానివ్వండి, ఎన్ని రకరకాలుగా ఎన్ని ఉన్నా మేము వాటి ద్వారా పిల్లలకి అప్లై చేయించి వాళ్ళకి ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఒక ఒక స్త్రీ బయట ఇంత ఎన్నో మేము కార్యక్రమాలు చేశాము. ఒక స్త్రీ బయట వచ్చి ఒక సేవా కార్యక్రమాన్ని కానీ దేనైనా నిర్వహించాలంటే మొదట ఇళ్లలో సహకారం ఉండాలి. ఆ విధంగా మా కమిటీ మెంబర్స్ అందరికీ మా ఇళ్లలో ఉండే మగవాళ్ళు బాగా సహకరించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు నేను సభాముఖంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొదట మేము ఈ సంస్థను స్థాపించాలా అని అనుకున్నప్పుడు చాలా భయపడ్డాము. అందులో లేడీసు ఒక కులానికి సంబంధించింది, మనం సక్రమంగా చేయగలమా లేదా అని చాలా భయపడ్డాము. అటువంటి సమయంలో మాకు ధైర్యాన్ని ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహించి నేనున్నాను మీకు, నేను నడిపిస్తాను అని మమ్మల్ని ధైర్యంగా ముందుకి తీసుకొచ్చి ఈ సంస్థ స్థాపించడానికి ముఖ్య కారకురాలు, అనుక్షణం మాకు వెన్నుండి సహాయ సహకారాలు అందిస్తూ ఇంత విజయానికి ముఖ్య కారకురాలైనటువంటి మన మా బలిజ మహిళా సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షురాలు సులక్ష్మక్క గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా మున్ముందు ఈ సంస్థను ముందుకు తీసుకెళ్లాలంటే అక్క సహాయ సహకారాలు మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. అక్క సహాయ సహకారాలతో, ప్రోత్సాహంతో, అక్కిచ్చే ధైర్యంతో, స్ఫూర్తితో మేము ఇంకా ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళి ముందు ముందు ఎన్నో విజయాలను సాధిస్తామని సభాముఖంగా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఒకరి ఇంకా సంపాదనతోనే కుటుంబాలు పోషిస్తారు కదా, వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాము. మెరిట్ విద్యార్థులు మాత్రం ఎక్కడున్నా కూడా వెలికి తీస్తున్నాం మేము. మాకు మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం చాలామందికి తెలియడం లేదు. కాబట్టి మీరు ఎవరికైనా కూడా అలాంటి అవసరాలు ఉంటే మా సంఘాన్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి తప్పకుండా సహాయం చేస్తాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక విషయం తెలిసింది, తన్ను కూడా అప్లై చేయమని చెప్పాము. అలా మీరు వస్తూ ఉంటే మీకు ఈ ఈ సంఘం చేసే కార్యక్రమాలన్నీ కూడా తెలుస్తాయి. సంఘము స్థాపించడానికి ఒప్పుకొని అధ్యక్షత వహించి ఈ సంఘాన్ని ముందుకు తీసుకున్న పద్మావతిని మాట్లాడవచ్చు. జ్ఞాపకార్థం ఈరోజు బలిజ విద్యార్థిని విద్యార్థులు అంటే గవర్నమెంట్ స్కూల్స్లో చదివే పిల్లలు పేద పిల్లలే ఉంటారు కాబట్టి దాంట్లో మేము మెరిట్ పెట్టుకోలే. ఎవరిసైనా సరే గవర్నమెంట్ స్కూల్స్లో పాస్ అయిన బిడ్డలకి మేము ప్రోత్సాహక బహుమతి ఇవ్వాలనుకున్నాము. దానికి స్పాన్సర్ వచ్చి అడపాల సురేష్ గారు. ఆయన సతీమణి పేరు చెప్పొద్దని ఎన్నో కార్యక్రమాలకి మాకు అడగకుండానే సహకారం అందిస్తుంది. ఆయన జ్ఞాపకార్థం ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. అలాగే గూడూరులో బలిజ కులస్తుల్లో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని ఎవరన్నా ఉంటే ఒకరికి, అమ్మాయి పేరు
శ్రావ్య మద్దాలి శ్రావ్య.
బలిజ మహిళా సంక్షేమ సంఘం స్థాపించి సంవత్సరం పూర్తవుతుంది. లాస్ట్ ఏప్రిల్లో అనుకోని పరిస్థితుల్లో సాహసించి మహిళలమందరం కలిసి ఒక సంస్థ స్థాపించాము. సునీత సేవా సంస్థ అనేది ఇరవై ఐదు సంవత్సరాలుగా అన్ని కులాలకి కలిసి సేవ చేస్తున్నాము. కానీ మన బలిజ కులంలో పేదలు, నిరుపేదలు ఎన్నో సమస్యలకి ఎంతోమంది గురవుతున్నారు. వాళ్ళకంటూ ఒక సంఘం లేదనే ఒక ఉద్దేశంతో ఏప్రిల్లో మేమందరం కలిసి ఆలోచించి సంఘాన్ని స్థాపించాము. స్థాపించినప్పుడు మహిళలే కదా, ఏం చేస్తారులే అనుకున్నారు. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా కుల సంఘం మహిళలది లేదు. ఏ కులంలో కూడా మహిళలు కుల సంఘాన్ని స్థాపించలేదు. కానీ మొట్టమొదటిసారిగా గూడూరులో బలిజ మహిళా సంక్షేమ సంఘాన్ని స్థాపించాము. అది అనుకోని రీతిలో స్థాపించిన టైము, మా మెంబర్స్ సహకారము అనుకోని విజయాల్ని సాధించింది. ఇంతవరకు గూడూరులో అమెరికా ఫండ్స్ కానీ, చేయూత కానీ, ఇంకా డాక్టర్ రవి గారు ఇచ్చిన విరాళాలు కానీ, ఎక్కడెక్కడ మన బలిజవాళ్ళకి అవకాశం ఉందో అవన్నీ కూడా మేము తెప్పించి గూడూరులో మన బలిజ కులస్తులకు అందజేయగలిగాము. అలాగే సమస్యలతో ఎంతోమంది సతమతమవుతుంటారు. అలాంటి సమస్యల్ని, అతి కష్టమైన సమస్యల్ని కూడా మేము పరిష్కరించాము. ఎక్కడ ఎవరి పేర్లు కూడా బయట పెట్టాం. సమస్య పరిష్కార వేదిక పెట్టి డౌరీ హరాస్మెంట్ కేసులో ఐదు సంవత్సరాలుగా న్యాయం కలగని ఒక మహిళకి ఐదున్నర లక్ష నష్టపరిహారం ఇప్పించాము. అలాగే ఆడపిల్లలు లేరు మేమేను అని దొంగ సర్టిఫికేట్ సృష్టించిన వాళ్ళని కఠినంగా శిక్షించి ఆడపిల్లలకి హక్కు కల్పించాము. ఉద్యోగస్తులు ఆఫీసుల్లో హరాస్మెంట్ గురవుతుంటే వాళ్ళని కలెక్టర్కి అపీల్ చేయించి వాళ్ళకు కూడా న్యాయం చేయగలిగాము. అలాగే ప్రతిభావంతులు ఎంతోమంది పేద విద్యార్థులు మనలో ఉండారు. వాళ్ళకి చక్కటి అవకాశాలు కల్పించి ఆర్థిక సహాయం చేసాము. ఇలా మా కమిటీ వాళ్ళందరూ కూడా ఊహించని విజయాలతో ముందుకు పోతున్నారు. మా సెక్రటరీ మీకు మేమేమేం చేసింది కార్యక్రమాలన్నీ కూడా సవివరంగా చెప్తారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా పద్మావతిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
టెన్త్లో స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది. చాలా మెరిట్ స్టూడెంటు, తెలివైన అమ్మాయి. ఇటువంటి అమ్మాయిలకి బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉన్నది. బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు బలిజలలోని పేద విద్యార్థిని విద్యార్థులకు తమ వంతు ఉడతా సహాయంగా ప్రోత్సాహ బహుమతులు అందించి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. బలిజ మహిళా సంక్షేమ సంఘం పెట్టడానికి కారకులు ఎవరో కానీ వారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే బలిజ మహిళా సంక్షేమ సంఘం వారు పేద విద్యార్థిని విద్యార్థులకు ఎన్నో రకాలుగా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడమే కాకుండా మెరిట్ స్టూడెంట్స్ని వాళ్ళు తగిన విధంగా సత్కరించి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. బలిజ మహిళా సంక్షేమ సంఘం వాళ్ళు ఇదే విధంగా అనేక కార్యక్రమాలను ఐకమత్యంతో విడిపోకుండా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు సత్ బహుమతి పొందిన విద్యార్థిని విద్యార్థులు కూడా భవిష్యత్తులో మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. తల్లిదండ్రులు విద్యార్థి పిల్లలకి ఇవ్వాల్సింది ఆస్తి కన్నా కూడా విద్య ఇస్తే భవిష్యత్తులో వాళ్ళు ఊహించని స్థాయికి వెళ్తారు. కష్టపడి ఇష్టపడి చదవండి, మీరు మంచి స్థాయికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మంచి స్థాయికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలామంది పేద కుటుంబాల్లో నుంచి వచ్చిన వాళ్ళే. కాబట్టి ప్రతిభకు పేదరికం అడ్డు కాదు. మీరు ఎంత కష్టపడి చదివితే అంత మంచి స్థాయికి వస్తారు.